వేతన సవరణ PRC ప్రతి ఐదేళ్లకోసారి జరగడం రాజ్యాంగబద్ధమైన హక్కు. ఇది ఉద్యోగుల జీవన ప్రమాణానికి అనుసంధానం. ద్రవ్యోల్బణం పెరుగుతున్న నేటి పరిస్థితుల్లో పాత వేతనాలతో జీవనం కొనసాగించడం కష్టం. వేతన సవరణ అమలుతో ఉద్యోగులకు ప్రోత్సాహం లభిస్తుంది. పనితీరు మెరుగవుతుంది. పెరిగిన వేతనాలు కొనుగోలు శక్తిని పెంచుతాయి. స్థానిక ఆర్థిక వ్యవస్థకు ఊతమిస్తాయి. ప్రభుత్వం కూడా పన్ను ఆదాయం ద్వారా లాభపడుతుంది. అందుకే 12వ PRCని ఆలస్యం చేయకుండా ప్రకటించి రివైజ్డ్ పే ఫిక్సేషన్ను తక్షణమే పూర్తి చేయాలి. ఇక DA, DR అనేది ద్రవ్యోల్బణం పెరుగుదల పట్ల ఉద్యోగులు, పెన్షనర్లు రక్షణ పొందే సాధనాలు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన DA, DRకు రాష్ట్రాలు అనుసరణ చేయడం ఒక విధి. DA నిలిపివేయడం లేదా వాయిదా వేయడం అనేది రాజ్యాంగబద్ధమైన హక్కు ఉల్లంఘనతో సమానం. 2018 నుంచి జూలై 2023 వరకు ప్రభుత్వం 11 DA, DRలను ప్రకటించింది. అయితే వాటిలో కేవలం 2 మాత్రమే బిల్లింగ్ చేయబడ్డాయి. మిగిలిన 9 DA, DRలు ఇప్పటికీ కాగితాలపైనే ఉన్నాయి. PFలోనూ వాటి ప్రభావం కనిపించలేదు. ఏ శాఖ లెక్క తేల్చలేదు. ఏ అధికారి సమాధానం ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో కొత్తగా ప్రకటించిన DA, DR ఎరియర్లు వాస్తవంలోకి వస్తాయా అన్న సందేహం సహజం. ఇక 11వ PRC ప్రకారం 2020 ఏప్రిల్ నుంచి 2021 డిసెంబర్ వరకు రావాల్సిన ఎరియర్లు జనవరి 2022 తర్వాత పదవి విరమణ చేసిన వారికి చెల్లిస్తామని జీవో 103లో పేర్కొన్నారు. కానీ ఇప్పటి వరకు ఎవరికీ చెల్లింపు లేదు. అలాగే పెన్షనర్లకు వాయిదాలుగా ఇవ్వాల్సిన ఎరియర్లు కూడా ప్రభుత్వ నిర్లక్ష్యంతో మురిగిపోయాయి. ఈ మౌనం వృద్ధుల పట్ల నిర్దయకు నిదర్శనం. అలాగే పదవి విరమణ తర్వాత లభించే గ్రాట్యుటీ, EL, GIS వంటి హక్కు సొమ్ములు ఉద్యోగుల జీవిత పంట. కానీ వాటి చెల్లింపులు సంవత్సరంన్నరగా నిలిచిపోవడంతో వేలాది కుటుంబాలు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. ఇక ఉద్యోగులు, పెన్షనర్లు తమ జీవిత కాలం సమర్పించి రాష్ట్రానికి సేవ చేస్తారు. వారికి రావాల్సిన వేతనాలు, DAలు, PRC ఎరియర్లు చెల్లించకపోవడం అనేది ప్రభుత్వ విశ్వసనీయతను దెబ్బతీస్తుంది. ఈ చెల్లింపులు కేవలం బకాయిలు కావు, అవి కష్టార్జిత హక్కులు. వాటి ఆలస్యం వల్ల కుటుంబాలు ఆర్థిక సంక్షోభంలో పడుతున్నాయి. ప్రభుత్వం ఎరియర్ల చెల్లింపుకు తక్షణ కార్యాచరణ రూపకల్పన చేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.